Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఇటీవల కాలంలో ఆటో డ్రైవర్లు వాళ్ళ మానవత్వాన్ని చాటుకుంటూ ఉన్నారు. వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు డే అండ్ నైట్ ప్రయాణికులు సౌకర్యార్థం వాళ్ళ ఇళ్ల వద్దకు చేరేందుకు, అర్ధరాత్రి కావచ్చు, ఇంకోసారి కావచ్చు. కానీ ఒక్కొక్క సమయంలో ఏదో ప్రయాణికుడు పొరపాటును అటు తర్వాత ఇతర రకాల పరిస్థితుల దృష్ట్యా డబ్బు కానీ బంగారం కానీ పోగొట్టుకుంటూ ఉంటారు. ఇది చాలా మన ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఎక్కడైనా సరే చూశాం. కానీ మానవత్వం చాటే ఆటో డ్రైవర్లు చాలా మంది ఉన్నారు. ఇటీవల కాలంలో పులివెందుల్లో కూడా అదే మానవత్వాన్ని చాటాడు దేవా. వారెవా దేవా అనే విధంగా ఆయన కూడా మానవత్వం చాటి ఒక మహిళకు ఏదో 20,000 రూపాయలు ఆమె పొరపాటున ఏదో పోయిందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆటో దేవా ఆమెకు ఇవ్వడం పోలీసుల ఆధ్వర్యంలో. చూడండి, దేవా పరిస్థితి గురించి తెలుసుకున్నాం. ఇటు తిరుగు.
హలో.
చెప్పు.
పులివెందుల పాత బస్ స్టాండ్, ఆటో స్టాండ్, auto తోలుకుంటా ఉంటాను నేను. మధ్యాహ్నం 1 గంట సమయంలో ఒక లేడీ స్కూటీలో వెళ్తూ ఆమె ఒక కవర్ అనేది కింద పడేసుకొని వెళ్ళిపోయింది. నేను ఆ కవర్ను చూశాను. చాలామంది పాదచారులు వెళ్తున్నారు కానీ ఎవరు దాన్ని పట్టించుకోలేదు. నేను అటు సైడు ఉండి ఇటు సైడుకు దాటుకొని వచ్చి ఆ కవర్ ఏదో పడేసుకుందేమో, ఏందో ఉంది దాంట్లో అని చెప్పి పోయి చూడంగానే దాంట్లో ఒక 20,000 రూపాయల డబ్బులు, ఆమె ఆధార్ కార్డు, ఈ యొక్క ఆర్డీ బుక్లు ఇవన్నీ ఉన్నాయి దాంట్లో. అవి చూసిన వెంటనే ఆధార్ కార్డు చూసి దాంట్లో ఒక సెల్ నెంబర్ తీసుకొని ఆ పోగొట్టుకున్న లేడీ వాళ్ళ భర్తకు ఆ నెంబరు ఫోన్ చేసి చెప్పగానే వాళ్ళు వచ్చి నా దగ్గరికి రాగానే ఆ డబ్బులు, దొరికే ఆ కవరు అన్నీ కలిపి వాళ్ళకి అందజేశాను. వారు నాకు thanks చెప్పి ఆ డబ్బులు తీసుకొని వెళ్ళారు. సాయంత్రము పులివెందుల ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గరికి మా ఆటో యూనియన్ వాళ్ళందరూ కలిసి నన్ను ఆహ్వానించి అక్కడ నాకు శాలువా కప్పి సన్మానం చేసినారు. దీనికి మేము ఆటో యూనియన్ తరఫున మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
తర్వాత మీరు ఎన్ని రోజుల నుంచి ఆటో నడుపుతున్నారు దేవా గారు?
నేను 37 సంవత్సరాల నుండి ఆటో తోలుకుంటూ జీవనం కొనసాగిస్తున్నాను. పిల్లల చదువు విషయంలో కానీ, నా యొక్క బతుకు తెరువు విషయంలో కానీ నేను ఎంతో భయభక్తులు కలిగి నా పనిలో నేను సక్సెస్ అయిపోతూ కాలం జీవిస్తున్నాను.
అంటే నీకు ఆ కవర్లో ఎంత డబ్బులు ఉండేది తెలీదా? ఒకవేళ ఎంత ఉన్నా కూడా అది వాళ్ళకి అందజేయాలని తాపత్రయమేనా?
దాంట్లో డబ్బులు ఎంత ఉన్నాయనేది నాకు తెలియదు. నేను ఆ కవర్ తీసి చూడంగానే డబ్బులు ఒక పెద్ద మొత్తంలో కనపడ్డాయి. కింద కవరు అడుగు భాగంలో డబ్బులు ఉన్నాయి. దాని పక్కన xerox papers, Aadhaar card, RD పుస్తకాలు ఇవి ఉన్నాయి. అవి చూసిన వెంటనే నేను అవన్నీ దాంట్లో వారి డబ్బులు పోగొట్టుకున్న వారిది ఎవరిదైనా కానీ సెల్ నెంబర్ ఏదైనా దొరుకుతుందా అని ట్రై చేసి చూశాను. ఆర్డీ బుక్లలో కానీ ఆధార్ కార్డు వేరే దాంట్లో ఫోన్ నెంబర్లు ఏవి లేవు. లేకోకుంటే ఈ డబ్బులు తీసుకొని పోలీస్ శాఖ స్టేషన్కి వెళ్ళి అక్కడ వాళ్ళకు అప్పచెప్దామని చూశాను. మళ్ళీ ఒక జిరాక్స్ చూడగానే ఒక జిరాక్స్లో ఫోన్ నెంబర్ రాసి ఉన్నది. ఆ జిరాక్స్ పోగొట్టుకున్న ఆ లేడీ వాళ్ళ భర్తది. ఆయన నెంబర్ ఉంటే ఆ నెంబర్ తీసుకొని నా సెల్లు నుంచి ఫోన్ చేసి ఆయనకు ఇన్ఫార్మ్ చేశాను. ఆయన వెంటనే thanks చెప్పి, అన్న మా భార్య డబ్బులు పోగొట్టుకుంది, విషయం నాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, మీరు వెంటనే నాకు ఫోన్ చేసినారు, ఆధార్ కార్డు నెంబర్లో నెంబర్ చూసి మీకు ధన్యవాదాలన్నా, మా భార్యను పంపిస్తాను, ఆ కవరు ఆ డబ్బులు ఉండేది ఇచ్చేయన్నా అని ఆయన నాకు రిక్వెస్ట్ చేయగానే నేను ఏం టెన్షన్ పడద్దు, పాత బస్ స్టాండ్లోనే మా ఆటో స్టాండు, అక్కడికి రండి, నిదానంగానే మీ డబ్బులు మీ కవర్ మీకు అందజేస్తాను అని చెప్పి చెప్పగానే ఒక 5 నిమిషాల్లో ఆమె వచ్చింది. వస్తానే ఆ డబ్బులు ఉండే కవరు మొత్తం ఆమె గొప్ప చెప్పిన ఆమె thanks చెప్పి వెళ్ళిపోయింది.
చూశారుగా, ఈరోజు ఒక మానవత్వం చాటాలి అంటే అది ఒక మనిషిలో రావాలి. కొంతమంది రూపాయికి అటు తర్వాత చికెన్కు అటు తర్వాత మటన్కు అని మటన్లు చేసుకునే పరిస్థితి. ఒక 20 రూపాయలు 20,000 రూపాయల కవరు చూసింది, డబ్బు చూసి కూడా మన డబ్బు కాదు ఇది ఎవరిదో, వాళ్ళ డబ్బు వాళ్ళకు అందిస్తాము అనే మానవత్వం చాటిన పులివెందుల దేవాకు ఆటో డ్రైవర్లు కాదు, మొత్తం యావత్ జనాలు కూడా thanks చెప్పాల్సిన పరిస్థితి. ఓకే.
ఓకే.